Hi Dhanashree, introduce yourself.
Hi sir. My name is Tanushree. I am studying first class.
Okay, నేను ఒక అక్షర కృత్యం అని బోర్డు పైన రాసిన. ఇప్పుడు దాంట్లో నేను ఏ అక్షరం చెప్తే నువ్వు ఆ అక్షరం గుర్తుపట్టి రౌండప్ చేయాలి. ఓకే, సైడ్కి నిలబడు. రౌతి, నా నల్లా. వెరీ గుడ్. నువ్వు వచ్చేయి. రితిక్ష గో. క కప్ప. సైడ్కి నిలబడు. ఎవడ్రది? కా. Right, very good. ఒత్తుక ఖడ్గం. ఒత్తుక అందుతుందా? అందదు, పైన ఉంది కదా. గో. విషిక. చ చక్రం. చ చక్రం. అది ఒత్తు చ. ఒత్తు లేని చా ఒకటి ఉంటుంది చూడు, ఒత్తు లేకుండా ఉంటుంది. దానికి చుట్టూ. రైట్, ఈ ముందు చుట్టిన దాన్ని దుడిపోయి. రైట్. గగన. గగన. ప పలక. చూడు దొరుకుతుంది నీకు. అది పానా? పా. ఏయ్ ఏ చూడు, పా. పా. గ గ. రైట్. తేజ. హ హంస. Very good. ఆగు. The దండ. The దండ.
దా దండ. కింది నుంచి చూసుకుంటా పో, దొరుకుతుంది. రా. ఎవరు? మహన్య. టా టమాటా. టా టమాటా. Very good. దా వచ్చాయి. ఇంకా ఫాతిమా. యా యజ్ఞం. ఓకే. డా డబ్బా. డా డబ్బా. Very good. రా రంపం. చూడు రా ఎక్కడుందో చూడు. Who is talking? రా రంపం. Very good. Avantika. వా వంకాయ. ఇటు సైడ్కి నిలబడ్డు. సా సంచి. రైట్, ఓకే. సా సంచి. Very good. ఇంకా బా బంతి. ఏ బా బంతి. కింది నుంచి వెతుక్కుంటా పోమ్మా. బా బంతి. తర్వాత అళ అళ అళ. Very good. Nice, very good. Claps please. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా చిన్న పిల్లలని ఎంకరేజ్ చేయండి. Thank you one and all.